నా భర్తకు నేను ఎంత పగదానినైపోతిని. ఆయన ఇంటి ముఖము చూసి ఎంత కాలము అయినదో. ఆవిడిని విడిచిపెట్టి రావుట పెద్ద త్యాగమే. ఒకవేళ వచ్చినా ముళ్ళపై నిల్చున్నట్టే. ఆయన నాతో మనసు విప్పి మాట్లాడి ఎంత కాలమైనది. ఆయన కళ్ళల్లో నాపై ప్రేమను చూసి ఎంత కాలమైనది. ఒకవేళ చూసినా నిప్పు కణికలే. నేను మాట్లాడదామనుకున్నా నా మాట పెడచెవి పెట్టెను. ఒకవేళ ఆయన నాతో మాట్లాడినా నిష్ఠూరాలు, నిందలు. ఆయన స్వేచ్ఛకి నేను ఏనాడైనా భంగం చేసి తినా? 2 జాములు దాటినది. ఆ చెవి వడ ఈ చెవికి తగులుచున్నది. ఇంకనూ రాలేదు. ఆయన భోజనం చేయక ఏనాడైనా నోట పచ్చి మంచినీరు తాగినానా? దురదృష్టం వలన అత్తగారు లేనే లేరు. ఉన్న మామగారు కొడుకు మీద బెంగతో మంచాన పడ్డారు. నా బాధలు ఆ భగవంతుడికే తెలుసు. ఎంత భాగ్యం ఉన్ననేమి, ఎంత భాగ్యం ఉన్నది. అదిగో వచ్చుచున్నట్లున్నారు. నా మొహాన విచారము కనపడకుండా నవ్వు ముఖంతో కనపడదా.
బాబా.
నేడింత ఆలస్యమైనది.
ఆ సంగతి మాకును తెలియదు.
స్నానం చేద్దురు, నీళ్లు సిద్ధం చేసేది.
లేదు లేదు, ఈ పూట స్నానం చేయుటకు అవకాశం లేదు. చింతామణికి తలనొప్పిగా ఉన్నది, శీఘ్రమే వెళ్ళాలి.
అయ్యో పాపం, అలాగనా?
ఆహా, అది ఎంతయు జాలియే. నిజముగా నీ ఏడుపు తగిలియే దానికి పదే పదే జబ్బు చేయించున్నది.
ఏనాడైనా దాన్ని నేను పల్లెత్తి మాట మాట్లాడితినా?
పైకి అనుకున్ననేమి, పైకి అనుకున్ననేమి, నీ కడుపులో ఎంత కుళ్ళు దాగినదో నాకు తెలియదా? లేకున్నా నూతన మేడలోనికి గృహప్రవేశము చేయుచున్నాము, వచ్చి చూచిపోవలసినది వర్తమానం పంపినది. రాగలిగితివా? రాగలిగితా మాట్లాడుతున్నావు.
అదియా నేను చేసిన అపరాధము? నాథ, మీ ఆజ్ఞ అయినచో తప్పనిసరి. కానీ అది రమ్మనుటయా, నేను పోవుటయడా?
ఏమి స్వాతిశయము, ఏమి స్వాతిశయము. ఏ ఇలా చూడు, దాని ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా ఏమి?
ఓహో, దురదృష్టము వలన నాకంత దురాలోచన కలగలేదు.
ఓ, దురదృష్టం వలన అమ్మగారికి ఆలోచన కలగలేదుట, అంత దూరాలోచన కలగలేదుట.
భోజనం
ఎక్కడ ఎక్కడకు? వంట ఇంట్లో నీవు చేయు కార్యములు ఏమీ లేవు. తమరిక్కడే నిక్షేపంగా ఉండొచ్చు.
ఇదే వరస. ఇట్టి ప్రాణేశుడింక నాకు ఎట్లు దక్కు? ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు? ఏరే వెలయాంధ్ర మరగని వారు ధరణి ఏడనైన చూతుమే, ఏడనైన చూతుమే ఇట్టి సరళి. మా అమ్మగారు చెప్పినట్లు నా మెతకతనమే ఈ స్థితికి తీసుకొచ్చినది. ఈనాడు నేను తెంపు వహింక తప్పదు. నాథ, నాథ, మీతో మాట్లాడవలసిన పని ఉన్నది. కూర్చుంది.
ఈ పూట శీఘ్రంగా వెళ్ళాలని చెప్పలేదా? మరి ఏమిటట మాట్లాడేది?
చెప్పినాను, కానీ ఈనాడు నా మాట విన్నంత వరకు మిమ్మల్ని నేను వెళ్ళనీయదలుచుకోలేదు.
కానీ ఆహా, పాకము బాగా ముదిరినదే. సరే సరే, ఆ చెప్పేదేదో ముచ్చటగా మూడు ముక్కలలో క్లుప్తంగా చెప్పేసి వెళ్ళాలి. కానీ
నాథ, హైందవ నారీమణులకు భర్తే కదా ముల్లోకములు.
కాదని ఎవరన్నారు?
అలాంటి భార్యకు భర్త దూరమైన ఎడల ఆ భార్య మనసు భరింపగలదా? ఇది అన్యాయం కదా నాథ, ఇది అన్యాయము కదా నాథ, ఇది అన్యాయము కదా.
అన్యాయమే, ముమ్మాటికి అన్యాయమే. దానికి ఇప్పుడు కటకడబడిన ప్రయోజనం ఏమున్నది? నా హృదయము పరాధీనమైపోయింది.
అదే నేను అడగదలిచిన ప్రశ్న, ఎందుకు పరాధీనమైనది? నేను కురూపినకు చేతనా, విద్యా విహీనురాలకు చేతనా, వినయ సంపత్తి లేని దానకు చేతనా, ఎంత చేతనా?
అబ్బబ్బబ్బబ్బబ్బ, నీ అందు లోపం ఉన్నదని ఎవరన్నారు? ఓ, తమరు భూదేవి కంటే సహనం గలవారు, జాహ్నవి కంటే పవిత్రురాలు, మీది మించి రంభ కంటే నేర్పు కూడా కలవారులే. మీ అందరి లోపం ఉన్నదని నేను అనలేదు, అనలేదు, అనలేదు.
అంత స్తోత్ర పాఠం ఎందుకు లేండి? నాలో ఏదో లోపమున్నది, నాలో ఏదో లోపమున్నది. ఏమిటి నాలోని లోపము? ఏమిటి నాలోని లోపము?
పిచ్చిరాధ, పిచ్చిరాధ, ఇప్పుడు నీ అందరి లోపం ఏదో చెప్పి తీరవలేనా? నీ అందరి లోపము, నీ అందరి లోపము, నీ అందరి లోపము, నీ అందరి లోపము, పెండ్లి పెండ్లామ ఒకటి నీ అందరి లోపము.
పరితప్త హృదయమైన నాతో ఈ పరిహాసాలెందుకు? అనాధారం వల్ల నా హృదయము కుమిలిపోవుచున్నది.
అయ్యో,
ఈ కులకాంతని ఇట్లు బాధ పెట్లు తగునా?
ఈ మహాసత్యం ఇప్పుడు ఏమని ప్రత్యుత్తరమేయాలి?
నాథ, మీ సాంగత్యమే నాకు స్వర్గము,
రాధా,
మీ ప్రేమే నా దిక్కులు, మీ ప్రేమే నా ఐశ్వర్యము, మీ ప్రేమే నా ప్రపంచము, మీ ప్రేమే నా ఆనందము, మీ ప్రేమే నా సంతోషము, మీ ప్రేమే నా జీవితం.
రాధా, రాధా, రాధా,
నాథ, నన్ను బతికించుటయో చంపుటియో మీ చేతుల్లో ఉన్నది.
రాధా, రాధా,
మీ అనాధారము లేనిచో నా జీవితమే వ్యర్థము.
రాధా, రాధా,
నాథ, నాథ, ఇప్పటికే నా ప్రాణములు కంటగతమైనవి.
అయ్యో,
మీరు ఉపేక్షించినచో ఇక నిలువవు. నాథ, నా గుండె ఎంత తీవ్రముగా కొట్టుకున్నదో చూడుడు.
రాధా, అయ్యో,
నా హృదయమును మీ హృదయముతో అదిమి పెట్టని ఎడల పటాలని.
మహాసాత్వికి ఏమని ప్రత్యుత్తరమేయాలి? రాధా, రాధా, రాధా,
నాథ, నాథ,
రాధా,
నాథ, నాథ,
రాధా, మోహాంధకారము నన్ను నల్లపూస చేసి వేసింది రాధ. పొంగుచున్న ఈ వ్యామోహ సముద్రము నేనిప్పుడు ఒక బిందువునై ఉన్నాను రాధ. ఈ వ్యసన ప్రవాహం నన్ను ఎచ్చటికో ఎచ్చటికో ఇచ్చుకొని పోవుచున్నది. అందు ఎందాక కొట్టుకొని పోవుదునో నాకే తెలియకున్నది రాధ. నీకు నేను ఏ విధముగా ప్రత్యుత్తరం ఇయ్యను? నీవు చెప్పినవన్నీ యథార్థమే, కానీ ఇప్పట్లో ఇంతకంటే చెప్పగలిగినది ఏమీనూ లేదు. రాధ, రాధ, రాధ,
నాథ, నన్ను విడిచిపెట్టి వెళ్ళకు నాథ.
రాధ, నా మాట ఇప్పటికింతకంటే చెప్పగలిగింది ఏమీ లేదు. నీవు ప్రాజ్ఞురాలవు, విద్యావంతురాలవు, సుగుణ రాశివి, సహనశీలివి.
నాథ,
నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను రాధ.
లేదు నాథ, నాథ, నన్ను విడిచిపెట్టద్దు నాథ.
ఇప్పటికింతకంటే చెప్పగలిగినది ఏమీ లేదు. ఈ పరమార్థం మనసులో ఇడుకొని ఇక నాపై ఆశ వీడుము రాధ.
రాధ, రాధ, దుఃఖించక రాధ. ఎప్పటికినైనా శుభములు రాకపోవునా రాధ? నీ ప్రయత్నము వృధా. అడుగులు చప్పుడు అవుతున్నాయి, ఎవరు వస్తున్నట్టున్నారు. నీవు నోరు తేకు రాధ.
అమ్మాయి బావగారు వచ్చినారా?
తప్పకుండా మళ్ళా వస్తాను రాధ, నా మాట నమ్ము. నువ్వు నోరు తేకు రాధ.
ఓ బావగారే, బహుకాల దర్శనం, ఎచ్చటికో ప్రయాణం.
ఓరి నీ కుంటి మునగ. శుభమా అంటూ బయలుదేరితే ఒంటి బ్రాహ్మణుడు నీవెదురొచ్చితివేమి?
అటులైనా కొంత తడువు నీతో పాటు నేను నడిచేదను దుశ్శకన దోష నివారణార్థము.
కొంత దూరం ఏమి? చింతామణి ఇంటి వరకు రమ్ము, మంచి తాంబూలం ఇప్పించేదను.
అయ్య బాబోయ్, దాని తాంబూలము మాట దేవుడికి ఎరుగు, నేను మాత్రం అతడికి రానుగాక రాను.
ఏమో.
ఎందుకగా అతడ వేశ్యమాత ఉండును, వేశ్యమాత ఎన్నను వెర్రి కుక్క ఎన్నను నాకు మా చెడ్డ భయము సుమి.
సరే సరే, శ్రీహరి అట్టిది కాదులే.
ఏమేమి చింతామణి తల్లి పేరు శ్రీహరియా?
అవునవును, ఆ విష్ణుమూర్తి నామం చూచావా ఎలా మెచ్చుకున్నావా నువ్వు కూడాను మిత్రమా?
వాహ్వా వాహ్వా, వరహాలకు మంచి పేరు. మిత్రమా, శ్రీ అనగా ఐశ్వర్యము, హరి అనగా హరించున్నది.
మెచ్చుకున్నట్టు మెచ్చుకున్నావు వాత
మిత్రమా, ఊరిలోని నీ వంటి అమాయకుల సిరి సంపదలను హరించుదానికది సార్థక నామధేయము. పనిలో పనిగా దాని కుమార్తెకు నరహరి అని నామమిడినతో రక్తిగా నుండెడిది.
శ్రీహరిని చూచినచో నీవు అట్లా అనవు.
ఓరి దేవుడోయ్, చూడకేమి, ఒక్కసారి చూసి తిని నీ కొరకు నేను అక్కడకు వచ్చేసరికి ముఖద్వారము వద్ద నల్లతొమ్మ మొద్దు వలె అడ్డంగా నిలబడినది.
ఎప్పుడు?
దాని ముఖము చూసినచో మిత్రమా, విరగమా పొలములో బలవంతముగా మరణించిన వరుని ముఖము జ్ఞప్తికి వచ్చినది. అంతే, పై ప్రాణములు పైనే నిలిచిపోయినవి, కట్టుకున్న బట్టలు తడిసిపోయినవి.
రామరామ.
ఇక ఆ పాటున వెనకకి తిరిగి చూడకుండా గుర్రున తిరిగి ఇంకా అదే పనిగా ఇంటికి వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి పడి తిని ఆ రోజు నిద్రించిన ఒట్టు మిత్రమా, కనులు మూసిన ఆ చచ్చిన కుళ్ళిన పీనుగు వంటి దాని వికృత రూపము కంటి ఎదుట ప్రత్యక్షమయ్యా.
అయ్యయ్యో, ఏమి? ఓరి నీ వర్ణన కాల. సరే సరే, ఆ శ్రీహరి మాట అట్టించు మిత్రమా. రావయ్యా మిత్రమా, చింతామణి మాత్రం చెప్పుకోదగినది మిత్రమా.
ఎందులో మిత్రమా?
ఇందులోనే అలా చిన్నగా అడుగుతావే మిత్రమా? ప్రథమంగా చక్కదనములో.
ఓహో, ఆయన మిత్రమా, నీవింకను పెరటి దోమలే ఉన్నావన్నమాట. దానుల విషయమున చక్కదనమన్న మాటకు అర్థమున్నదా? ఆ జడలోని వాలు సౌరము, ముఖమునకు రంగు, కనుబొమ్మలకు కాటుక, ఆ దవడ మాత్రం తమ్ముడము, ఆ పెదవులకు లత్తుగా, ఆ 12 పడకాల పావడ, జూలు జుబ్బ, తేర సొమ్ములు తీసివేయించి మావడ కట్టుకుని మూసివాయనపు చీర వంటి దానిని కట్టించి నిలబెట్టి చూసినచో అప్పుడు దాని అందచందములు అసలు నిగ్గు తేలగలదు.
చింతామణిని చూచినచో నీ అభిప్రాయం తప్పక మార్చుకుంటావు, తెలిసిందా?
ఓహో, అవును మిత్రమా, నీవు చెప్పినది వాస్తవమే ఉండవచ్చును.
అవును కదా?
నీ కన్నులతో చూచినచో. ఆ మిత్రమా, ములగ మొక్కకు చేమ, వేమునకు తీపి, కటిక వానికి జాలి, చిల్కలకు ప్రేమ, గులక రాతికి కాంతి, బొగ్గునకు తెలుపు, పడుపు గత్తకు వలపు, విశ్వమునంగలదే.
సరి సరి, వేశ్యల పట్ల తమరికి ఏదో దురభిప్రాయం ఉండి ఇట్లు మాట్లాడుతున్నావు.
మిత్రమా, నా సంగతి అటు నుంచు.
చెప్పండి.
నీవు బహుగ్రంథములు చదివి ఉంటివి కదా.
చదివించింది కదా.
మరి ఏ కవి అయినను వార వనితకు వలపున్నట్లు రాసిన
వారును వారకాంతల తత్వం ఎరుగరని నా నమ్మకము.
అటులనా? భువి ఎరుంగనియది, దివి ఎరుంగనియది, రవి ఎరుంగనియది, కవి ఎరుంగు. అతి దీర్ఘదర్శకులకు కవివరులు అగడ పొలతి నెరుంగలేక హోయిరుక్కో.
సరి సరేలే, కాలికేస్తే ఏలికేస్తావు, ఏలికేస్తే కాలికేస్తావు. ఏ వేసలో మాత్రం యోగ్యురాలు ఉండకూడదా?
మిత్రమా, కుమ్మరావరంలో ఇత్తడి ముంతలు, పడుపు గొత్తెలలో పతివ్రతలు. ముందు కాలము మాటేమో గాని ఇప్పటి వరకు లేరయ్యా. ఆయనను రూకనే కామించి శరీరం అమ్ముకొను ఆ భోగ స్త్రీలక యోగ్యతలు. సంధ్యపడగానే జడ ఎల్లుకొని కంపు దొలగ నీట మేను తొలచి వైచి మొగమునకు రంగద్ది ముంగురులు దిద్ది కనుబొమలగుల్ దారు కదగల్చి మారు పావడా గట్టి మారు చేసి
దామోదర శాస్త్రి గారు
నీటుగా సరియంచు బయట వేచి బిడియంబు చేకొని వీధి గుమ్మము చేరి వచ్చిపోయడి వారి వంక చూసి దండాలు బొత్తిగా లేవు దర్శనాలు రెండు వెళ్ళిన ఒట్టు అని రంగు చేసి రూకయో కోకయో చుట్ట పీకయో గడింపగను వేషని దురింపగలదే.
కాస్త నిదానించండి. ఒరే వాచారుడా, ఆ దోమాల కరణం వల్ల ఈ పూట నా వెంట పడితేవేమి? లేము లేము, నేను వెళ్ళి తీరాలి.
మిత్రమా మిత్రమా, బహుకాలము నుండి నీతో ఒక విషయము చర్చించవలనని సమయము కొరకు వేచి ఉన్నాను. నేటికి అది సంప్రాప్తించినది.
చెప్పండి.
ఏమి నువ్వు లేదు మిత్రమా, నీవు ఈ వేశ్య వ్యసనము చే కన్న తండ్రిని, కట్టుకున్న భార్యను, బంధువులను, మా వంటి మిత్రులను కూడా బహు దుఃఖ పెట్టుతున్నావయ్యా పండితుడు. ఇకనైనను కన్నులు తెరిచి ఈ తుచ్చ సుఖములను ఆవలకు నెట్టి మమ్మల్ని సంతోషపెట్టుమయ్యా మిత్రమా, సంతోషపెట్టు
మిత్రమా మిత్రమా, నీవు చెప్పినది యథార్థమే మిత్రమా. నా ప్రాణమిత్రుడివి గనక నాకింత హితబోధ చేశావు. కానీ మిత్రమా, ఇప్పట్టును నీవు ఎన్ని నీతి వాక్యములు చెప్పినను నిక్కమముగా నా చెవులకు చేరనే చేరవయ్యా, చేరనే చేరవు. ఏలయనా అంటు మామిడి పండు ఆరగించడు తరి మిత్రమా, అంటు మామిడి పండు ఆరగించడు తరి ఉడుకటన్న ఎవరూరకుండు. మిత్రమా, చుంటి తేరియ ప్రీతి జుర్యడు వేళ ఉచ్చిష్టమన్న రోత జంతడెవడు. కావున ఈ వృధా కంఠ శోషమాని నన్ను వెళ్ళని మిత్రమా.
మిత్రమా. నీవు 1000 చెప్పుము, 100 చెప్పుము, ఈ రోజు మాత్రము నిన్ను గడప దాటనీయనయ్యా.
మిత్రమా, నా ప్రాణమిత్రుడు కదా, నన్ను అర్థం చేసుకోవయ్యా.
అవును, అందులకి మిత్రమా మిత్రమా, కన్న తండ్రి ఆరోగ్యమును కరుణించవయ్యా, కట్టుకున్న భార్యను కనిపించవయ్యా.
చింతామణిని చూడండి, నాకు చిత్తశాంతి లభించదు. మిత్రమా మిత్రమా, నన్ను అర్థం చేసుకోవయ్యా, నన్ను అర్థం చేసుకోవయ్యా.
మిత్రమా మిత్రమా, వద్దయ్యా, వద్దు, ఇక వద్దు వద్దు మిత్రమా,
మిత్రమా, నా సహనాన్ని పరీక్ష చేయి. నాకు నా చింతామణికి అడ్డుకోవడం నిజమని ఎవరిని సహించను, సహించను, సహించను.
వద్దు మిత్రమా, నీ పాదములు పట్టుకుని వద్దు. ఈ రోజు.
మాత్రము నీవు కన్న తండ్రిని కనికరించు.
వెళ్ళనీవా?
కన్న తల్లి.
వెళ్ళనీవా? ఏమి చేసినా వెళ్ళనీవా?
గణికా విషము ఎంత గాఢమైనది! పాముగాటు వలన ప్రాణములు మాత్రమే పాయు, వేషగాడు వలన మనుజుని యశము, తెలివి, ఆరోగ్యమైశ్వర్యమాయువును తుదొండవాయు. ఇది నిజము. ఆ ఆ, అదినుగాక సర్ప విషము నివారణంబు సలుపగలదాలినట్టి మంత్రతంత్ర ఔషధముల్ మహిని గలవు. వార నారీ విషంబు నివారణంబు సలుపగలినట్టి మందు ముజ్జగంబులందు లేదు. ఓ హే వాసుదేవ పరంధామ, నీవే రక్ష.